సూర్యుణ్ణి పూజించడం అనేది హిందూ సాంప్రదాయంలో ఒక ముఖ్యమైన భాగమని మనందరికీ తెలుసు. ఒకవేళ సడన్గా సూర్యుడు మాయమైపోతే మొక్కలు బతకవు, జంతువులు కూడా చనిపోతాయి, మనుషుల ఉనికే కష్టమైపోతుంది. సో సైన్స్ చెప్పేది ఏంటంటే సూర్యుడు లేకపోతే మనిషి జీవితమే లేదు అని. అందుకే సూర్యుణ్ణి ప్రధాన దేవతల్లో ఒకటిగా మాత్రమే కాకుండా కనిపించే ప్రత్యక్ష దైవంలాగా భావించి కొలుస్తూ ఉంటారు. ఇక సూర్య భగవానుడికైతే మన దేశంలో అనేక ఆలయాలున్నాయి. వాటిలో ఒక్కో దేవాలయానికి ఒక్కో విశిష్టత ఉంది. అలాంటి ఆలయాల్లో ఒకటైన కాటర్మల్ సూర్య దేవాలయం గురించి, ఆ ఆలయంలో దాగున్నటువంటి మిస్టరీ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా కాతర్మల్ సూర్య దేవాలయం ఎక్కడుంది? ఈ సూర్య దేవాలయం ఇండియాలో ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంది. ఇది ఎంతో సుందరమైన అల్మోరా ప్రాంతానికి అతి దగ్గరలో ఉంది. ఈ అల్మోరా ప్రాంతం హిమాలయాలకి దగ్గరలో పెద్ద పెద్ద దేవదారు వృక్షాలతో, ఎన్నో గొప్ప దేవాలయాలతో చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. ఎంతో పురాతనమైన ఈ దేవాలయంలో ఎన్నో విశేషాలున్నాయి. వాటి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. నెక్స్ట్, కాటర్మల్ దేవాలయాన్ని ఎవరు ఎప్పుడు నిర్మించారు? ఈ కాటర్మల్ సూర్య దేవాలయం తొమ్మిదో శతాబ్దానికి చెందినటువంటి కాటర్మల్లా అనే కత్యూరి వంశానికి చెందిన రాజు చేత నిర్మించబడింది. ఇది పురాతన కళాకారుల నిర్మాణ శైలిని ప్రతిబింబిస్తుంది. ఈ హిందూ దేవాలయం సముద్ర మట్టానికి రెండు వేల నూట పదహారు మీటర్లు అంటే సుమారు ఆరు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది అడుగుల ఎత్తులో ఉంది. కత్యూరి రాజవంశానికి చెందినటువంటి రాజులు ఆర్ట్ అండ్ ఆర్కిటెక్చర్ మీద ఆసక్తిని చూపించేవాళ్ళు. అందుకే వారి పాలనా కాలంలో కట్టించినటువంటి నిర్మాణాలన్నీ అపురూప శిల్పకళకు ప్రసిద్ధి చెందాయి. ఆ కోవకు చెందిందే ఈ కాటర్మల్ సూర్య దేవాలయం కూడా. వీళ్ళు ఈ ఆలయంతో పాటు ఇంకా ఉత్తరాఖండ్లో ఉన్న కేదార్నాథ్, బద్రీనాథ్, జగేశ్వర్ ఆలయం, బైజ్నాథ్ ఆలయం ఇలా అనేక దేవాలయాల్ని నిర్మించినట్టు ఆధారాలు చెప్తున్నాయి. మనకు తెలిసినటువంటి ప్రస్తుత ఉత్తరాఖండ్ రాష్ట్ర ప్రాంతంలోనే కనీసం నాలుగు వందల దేవాలయాల్ని వీరే నిర్మించారు అని చెప్తారు. ఇక తరువాత కాటర్మల్ సూర్య దేవాలయం యొక్క చరిత్ర ఏంటి? ఈ కాటర్మల్ సూర్య దేవాలయం భారతదేశంలోని అద్భుతమైన ఆలయ నిర్మాణ శైలికి ఉదాహరణగా చెప్పుకోవాలి. ఈ గుడి కట్టినటువంటి రాజులు, రాజవంశాలు అయితే ఇప్పుడు లేవు, కానీ ఈ అందమైన నిర్మాణం మాత్రం చరిత్రలో నిలిచిపోయింది. చూడ్డానికి చిన్న దేవాలయమే కానీ ఈ ప్రాంతానికి ఒక విభిన్నమైన విశిష్టత ఉంది. సో నెక్స్ట్ పురాణ కథల గురించి మాట్లాడుకుంటే, పురాణాల ప్రకారం ఈ దేవాలయాన్ని పాండవులు ఒకే ఒక్క రాత్రిలో నిర్మించాలి అనుకున్నారంట. అయితే తెల్లవారుజామున సూర్యభగవానుడి మొదటి కిరణాలు ఆకాశాన్ని తాకడంతో ఆశ్చర్యంగా ఈ నిర్మాణం ఆగిపోయిందని, అప్పటి నుండి ఈ దేవాలయం అలాగే ఉందని చెప్తారు. పాండవుల మహిమ వల్లే ఈ దేవాలయ ప్రాంతం ఆక్రమణదారుల చేతుల్లోకి వెళ్ళలేదని కూడా అంటారు. ముఖ్యంగా ఆంగ్లో టిబెట్ యుద్ధం తప్ప ఈ దేవాలయం ఉన్న కుమావోన్ ప్రాంతం భారతదేశం ఎదుర్కొన్న యుద్ధాలకు, ఆక్రమణలకు దూరంగా ఉందని చరిత్ర చెప్తోంది. అయితే అంతర్గత కలహాలు ఈ ప్రాంతంలో ఎల్లప్పుడూ ఉండేవి. కుమావోనీలు మరియు గర్వాలీల మధ్య అంతర్గత కలహాలతో ఈ ప్రాంతం అభివృద్ధి చెందలేదని చెప్తారు. తరువాత కాటర్మల్ సూర్య దేవాలయం యొక్క విశిష్టత. పర్వత శ్రేణుల్లో ఉన్నటువంటి ఏకైక సూర్య దేవాలయంగా ఈ కాటర్మల్ ఆలయం ప్రసిద్ధి చెందింది. ఎంతో కష్టమైన శిల్పకళతో నిండినటువంటి ఈ దేవాలయం కనీసం ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నిర్మించిందిగా చెప్తారు. ఈ సూర్య దేవాలయాన్ని బడాదిత్య ఆలయం అని కూడా పిలుస్తారు. ఇక్కడి సూర్య భగవానుణ్ణి వృద్ధాదిత్య అనే రూపంతో కొలుస్తారు. ఇక్కడ సూర్య భగవానుడు పద్మాసనంలో కూర్చున్న ఆకారంలో మనకి దర్శనమిస్తాడు. ఇంకా ఇక్కడ శివపార్వతుల మరియు లక్ష్మీనారాయణుల విగ్రహాలు కూడా ప్రతిష్ఠించబడ్డాయి. ఈ గుడి ప్రాంగణంలో వివిధ కాలాల్లో నిర్మించబడ్డ నలభై ఐదు చిన్న చిన్న ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. సూర్యుడి కిరణాలు ఈ గుడి మీద పడ్డప్పుడు వృద్ధాదిత్య రూపం అంటే సూర్య భగవానుడి విగ్రహం అద్భుతంగా మెరిసిపోతుంది. ఇక్కడికి ఎంతోమంది పర్యాటకులు వచ్చి ఆ సూర్య భగవానుణ్ణి సందర్శించుకుని ఆయన అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. కోనార్క్ సూర్య దేవాలయం తర్వాత అంత విశిష్టత ప్రాముఖ్యత సంపాదించుకున్నటువంటి సూర్య దేవాలయంగా ఈ కాటర్మల్ దేవాలయం ప్రసిద్ధి చెందింది. ఇక తరువాత ఈ దేవాలయం యొక్క నిర్మాణం మరియు శిల్పకళ గురించి మాట్లాడుకుంటే, నివాస ప్రాంతాలకు దూరంగా ఉండడం అనేది ఒక విధంగా ఈ దేవాలయం పూర్తిగా శిథిలమైపోకుండా ఉండడానికి ఉపయోగపడింది. ఈ దేవాలయం కట్టుబడిలో మనకు నగారా మరియు ద్రావిడ నిర్మాణ శైలి కనిపిస్తుంది. ఈ దేవాలయం నిర్మాణంలో చూపించినటువంటి సంక్లిష్టమైన శైలి ఈ దేవాలయానికి మరింత ప్రత్యేకతను తీసుకొచ్చింది. ఈ ఆలయాన్ని పూర్తిగా స్థానికంగా దొరికే కొండరాళ్లతో సున్నం మరియు కాయధాన్యాల మిశ్రమాన్ని ఉపయోగించి నిర్మించారు. ఈ ఆలయం కట్టడంలో ఉపయోగించినటువంటి కొన్ని భారీ కొండరాళ్లను చూస్తే అసలు సామాన్య మానవులు అంత ఎత్తులోకి ఆ రాళ్లను ఎలా తీసుకెళ్లారు, ఆ రాళ్ళని సరైన ఆకృతిలో ఎలా చెక్కారు అని ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. అందుకేనేమో ఈ గుడిని మహిమలు కలిగినటువంటి పాండవులు కట్టారు అని ఇక్కడి ప్రజలు బలంగా నమ్ముతారు. గర్భగుడిని ఆకాశం వైపు చేరేటువంటి సూర్యకిరణాల్ని సూచించే అద్భుతమైన శిఖరంతో అలంకరిస్తారు. ఈ గుడి దగ్గర నుండి నందాదేవి శిఖరం కూడా అద్భుతంగా కనిపిస్తుంది. ఆలయం యొక్క లేఅవుట్ మరియు ఆర్కిటెక్చర్ చూసుకుంటే గర్భగుడిని ప్రకాశవంతంగా చేయడానికి సూర్యకిరణాల్ని ప్రసరించేలా నిర్మించారు. ఉదయిస్తున్న సూర్యుడి కిరణాలు గర్భగుడి లోపల ఉన్నటువంటి ప్రధాన విగ్రహాన్ని తాకే విధంగా దీన్ని నిర్మించడం జరిగింది. ఈ విధానం ద్వారా ఆలయ పూజారులు ప్రతిరోజు సమయాన్ని మరియు గ్రహాల స్థానాన్ని ఖచ్చితంగా లెక్కించేవారని కూడా చెప్తారు. తర్వాత కాటర్మల్ సూర్య దేవాలయం ఎదుర్కొన్న సవాళ్లు. పరాయి రాజుల పాలనలో ఈ గుడి కొంచెం శిథిలమైనా సరే ఈ గుడి ప్రాముఖ్యత మాత్రం కోల్పోలేదు. వీటిల్లో కొన్ని ఆలయాలు మరీ శిథిలావస్థలో ఉన్నాయేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఆలయ ప్రాంగణంలో ఉండే కొన్ని చిన్న ఆలయాలు పూర్తిగా వాలిపోయి ఎప్పుడు పడిపోతాయా అన్నట్టుగా ఉంటాయి. వాటిలో ఒకటైతే కేవలం ఒకే స్తంభం మీద నిలబడి ఉంటుంది.
ప్రస్తుతం ఇక్కడ మనం చూడగలిగే విగ్రహం పన్నెండో శతాబ్దంలో ప్రతిష్ఠించారని చెప్తారు. దీనికంటే ముందు ఈ గుడిలో పదో శతాబ్దానికి చెందిన సూర్య భగవానుడి విగ్రహం ఉండేది. ఆ విగ్రహాన్ని దొంగలు దొంగిలించిన తరువాత మిగిలిన్నటువంటి విలువైన శిల్పకళా సంపదను కోల్పోకూడదని చెప్పి శిల్పాల్ని అప్పటి ప్రభుత్వ పాలకులు ఢిల్లీలోని నేషనల్ మ్యూజియంకు తరలించారు. ఈ గుడి ప్రస్తుతం ఆర్కియలాజికల్ సర్వే అండర్లో ఉంది. భారత ప్రభుత్వం యొక్క ఏన్షియంట్ మాన్యుమెంట్స్ యాక్ట్ ప్రకారం ఈ దేవాలయం నేషనల్ సిగ్నిఫికెన్స్ కలిగి ఉన్నటువంటి ఒక మాన్యుమెంట్గా ప్రకటించబడింది. తర్వాత కాటర్మల్ సూర్య దేవాలయానికి ఎలా చేరుకోవాలి? అల్మోరా ప్రాంతం నుండి ఈ దేవాలయం పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంది. అల్మోరా బాగేశ్వర్ రోడ్ మార్గంలో కోసి గ్రామానికి ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంది. కోసి గ్రామానికి వచ్చి అక్కడి నుండి ఆ గ్రామం గుండా ఒకటిన్నర కిలోమీటర్లు పైకి నడిస్తే ఈ గుడికి చేరుకోవచ్చు. పైకి వెళ్ళే కొద్దీ వాతావరణం మారుతూ ఉంటుంది. సాధారణంగానే ఉత్తరాఖండ్లో ఎక్స్ట్రీమ్ వెదర్ కండిషన్స్ ఉంటాయి. అయినప్పటికీ అలాంటి వాతావరణాన్ని తట్టుకొని ఆలయ సముదాయానికి చేరుకున్నట్టయితే అక్కడి పరిసరాలు మనల్ని కట్టిపడేస్తాయి. అక్కడ దైవత్వం, ఆధ్యాత్మికత పర్యాటకుల్ని ఎంతో ఆకర్షిస్తాయి. స్వచ్ఛమైన గాలి, ఎటువంటి శబ్దాలు లేనటువంటి ప్రశాంతత, పరిశుభ్రత మరియు అందమైన లోయ ప్రాంతం వీక్షకుల్ని చూపు తిప్పుకొనివ్వదు. విశ్రాంతిగా కూర్చోడానికి, ప్రశాంతంగా ధ్యానం చేయడానికి ఈ ప్రాంతం సరైన ప్రదేశం. ఎంతో ఎత్తుగా పెరిగినటువంటి దేవదారు వృక్షాల మధ్యన హిమాలయాల సమీపంలో ఈ గుడిని చూడడం ఒక మర్చిపోలేని అనుభూతి. తర్వాత ఈ కాటర్మల్ ఆలయం చుట్టుపక్కల చూడదగ్గ ప్రదేశాలు. హిమాలయాలకు సంబంధించి ముఖ్యంగా ఉత్తరాఖండ్ చూడాలని వచ్చేటువంటి పర్యాటకులకు ఈ గుడి ఒక ఆకర్షణీయమైన అద్భుతమైన పర్యాటక ప్రదేశం అనుకోవాలి. ఇక్కడ నుండి సమీప అల్మోరా పట్టణం మరియు హవాబాగ్ లోయ ఎంతో అందంగా కనిపిస్తాయి. అల్మోరా దగ్గరలో ఉన్న కాసరదేవి ఆలయం, బాగేశ్వర్, జాగేశ్వర్, పితోరాఘర్ ఇంకా హిమాలయ పర్వత శ్రేణుల అందాల్ని చూపించేటువంటి అల్మోరా పట్టణం, ఇవే కాకుండా ఇంకా ఎన్నో చూడదగ్గ పర్యాటక ప్రదేశాలు ఈ ప్రాంతం చుట్టుపక్కల మనకు కనిపిస్తాయి. తప్పకుండా చూడాల్సినటువంటి జాగేశ్వర్ మహాదేవ్ ఆలయం ప్రాంగణంలో శివుడికి అంకితం చేయబడినటువంటి నూట ఇరవై నాలుగు చిన్న మరియు పెద్ద ఉప ఆలయాలు ఉన్నాయి. ఆలయం చుట్టూ ఉన్న దృశ్యాలు చాలా ప్రశాంతంగా భారీ దేవదారు చెట్లతో నిండిపోయి ఉంటాయి. ఈ ఆహ్లాదకరమైన ప్రదేశంలో నందిని మరియు సురభి నదులు కొండ మీద నుండి దిగువకు ప్రవహిస్తూ చూపు తిప్పుకొనివ్వకుండా ఉంటాయి. ఇంకా ఇక్కడకు దగ్గరలోనే చితాయ్ ఆలయం, బిన్సార్ వన్యప్రాణుల అభయారణ్యం మరియు జింకల పార్క్ ప్రత్యేక ఆకర్షణలు. నెక్స్ట్ ఈ కాటర్మల్ దేవాలయం దగ్గరికి వెళ్ళేటప్పుడు గమనించాల్సిన విషయాల గురించి మాట్లాడుకుందాం. వర్షాకాలం తర్వాత నెలలు, వసంత ఋతువు మరియు వేసవికాలం ఈ ప్రాంతం సందర్శించడానికి ఉత్తమ సమయం. సమ్మర్లో కూడా సగటు ఉష్ణోగ్రతలు ఇరవై ఐదు డిగ్రీలు దాటవు. శీతాకాలం అయితే నైన్ డిగ్రీస్ కంటే తక్కువే ఉంటుంది.
వేసవికాలం అంతా చాలా సౌకర్యవంతమైన వాతావరణం ఉంటుంది. మిగతా కాలాలు కూడా ఎంతో చల్లగా ఉంటాయి. వర్షాకాలంలో ఈ ప్రాంతానికి వెళ్ళకపోవడమే మంచిది. ఎందుకంటే వర్షం సమయంలో ఈ కొండల ప్రాంతాల్లో ప్రయాణించడం కష్టం. మరీ ముఖ్యంగా ఈ ఆలయానికి చేరుకోవాలంటే చివరగా నడిచెళ్లే మార్గం వర్షాలు పడే సమయంలో చాలా బురదమయంగా ఉంటుంది. ప్రతిరోజు ఉదయం ఏడు నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ ఆలయాన్ని సందర్శించే వేళలు. అయినప్పటికీ ఈ టైమింగ్స్ మీద లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం అఫీషియల్ వెబ్సైట్ను ఒకసారి చెక్ చేయడం మంచిది. ఎందుకంటే రకరకాల కారణాల వల్ల ఎలాంటి ప్రికాషన్స్ లేకుండానే ఒక్కోసారి ఈ ఆలయానికి వెళ్ళేటువంటి మార్గాన్ని మూసేస్తారు. వీకెండ్స్ అలాగే స్పెషల్ డేస్లో మిగతా రోజుల కంటే ఎక్కువ మంది వస్తూ ఉంటారు. ప్రశాంతంగా కొంచెం ఎక్కువసేపు గడపాలి అనుకుంటే మిగతా రోజుల్లో వెళ్ళడమే మంచిది. సో ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే ఈ కాటర్మల్ సూర్య దేవాలయం నిర్మాణపరంగా ఒక అద్భుతం లాంటిది. ఇది భారతదేశం యొక్క గొప్ప వారసత్వం అని చెప్పాలి. ఈ సూర్యుడి దేవాలయాన్ని వీలున్నప్పుడు తప్పకుండా సందర్శించండి. అలాగే మీ అనుభూతిని కూడా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. జై హింద్.